M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
And చిరంజీవి గారి Caravan సీన్ అది కూడా ఒకటి repeat topic and still finish చేసేద్దాం. ఏంటది, అయ్యప్ప మాల వేసినప్పుడు షూటింగ్కి రాలేదు, షూటింగ్కి రాకుండా ఆయనను వెయిట్ చేయించావు.
ఆ! అదే అదే జై చిరంజీవి ఆ షూటింగ్లో. ఆ, అంటే నేను అందరికీ ఇన్ఫామ్ చేశాను. డైరెక్టర్ గారికి చెప్పాను, కో డైరెక్టర్ గారికి చెప్పాను, దత్తు గారికి చెప్పాను, అందరికీ చెప్పాను. రేపు ఒక్క నాకు ఒక్క two hours time, morning eight o'clock చెప్పారు నాకు రమ్మని. డిపిఎస్లో shooting, D P S public, Delhi public two eight o'clock రమ్మంటే నాకు టూ అవర్స్ టైం కావాలి, రేపు మాల వేసుకుంటున్నానంటే. జనరల్గా మాల వేసుకుంటే ఎవరైనా నో అనరు కదా.
అవును.
సరే పొద్దున్న ఏదో షార్ట్ ప్లాన్ ప్లాన్ చేసుకోవచ్చులే, ఈ లోపల వచ్చేస్తాడులే అని చెప్పి ఇంకా అనుకున్నారు. ఓకే టెన్ ఓ క్లాక్ కల్లా ఉండు చాలు అన్నారు. సరే ఇంక నేను ఇక్కడ సత్యసాయి నిగమంలోనే వేసుకుంటా ఎప్పుడు మాల వేసుకున్నాను. ఫైవ్ టైమ్స్ మాల వేసుకున్నాను నేను. అది ఆ టైంలో ఏంటంటే ఈ షర్ట్ అన్నీ తీసేయాలి కదా, తీసేసి పక్కన పెట్టి మొబైల్ అన్నీ అక్కడే ఉన్నాయి. అంతా అయిపోయి మాల వేసుకుని అంతా అయిపోయి తీసి ఫోన్ చూస్తే కంటిన్యూ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఏంట్రా బాబు ఇన్ని ఉన్నాయి మేనేజర్ దగ్గర నుంచి, మోహన్ చిరంజీవి గారి మేనేజర్ మోహన్ గారి దగ్గర నుంచి మెసేజ్లు, ఇన్ని ఫోన్లు, గుండె ఆగిపోయింది నాకు. ఏదో అయిందిరా బాబు ఇవాళ అయిపోయామో అనుకున్నాను. ఇక్కడిని ఈ వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే సమీర్ గారు మీరు ఎక్కడున్నారండి, వెయిటింగ్ అండి, హీరో గారు వచ్చేసారు, క్యారవాన్లో ఉన్నారు, ఏంటి లేట్ అడుగుతున్నారండి, గంటన్నర నుంచి కొడుతున్నామండి ఫోన్ మీకు. నిన్న చెప్పాను కదా మీకు నేను మాలేసుకుంటున్నాను, ఇదేంటి అదేదో కొత్తగా అడుగుతారేంటి నన్ను, నేను ఏదో చెప్పనట్టు. లేదండి మీరు వచ్చేసేయండి, అదేదో మారింది అదంతా సీన్, మీదే ఫస్ట్ పెట్టారు, నేనేం చేయాలి ఇలాగా నా సడన్గా పెట్టేస్తే, నేను నేను వెళ్తే తప్ప నా కూతురే కదా దెబ్బ తగులుతుంది, జై చిరంజీవి గారు చనిపోతుంది, సో మీరు కంపల్సరీగా ఉండాలి.
అవునవును తెలుసు.
చిరంజీవి గారికి ఏం చెప్తున్నారో తెలియదు, అక్కడ ఏం చెప్పి ఆయన్ని ఆపారో తెలియదు, వేరే వర్క్ ప్లాన్ చేయలేదు, పోనీ ఇదే ప్లాన్ చేసి కూర్చున్నారు. ఇంకా నేను ఇక్కడి నుంచి అక్కడికి the maximum ఏడు ఎనిమిది నిమిషాల్లో వెళ్ళిపోయాను అనుకుంటా ఆ టైంలో, టెన్ ఓ క్లాక్ టైంలో.
ఓకే.
ఎలా వెళ్ళానో తెలియదు. వెళ్ళిపోయి అక్కడ వెళ్ళంగానే దత్తుగారు వాళ్ళందరూ ఎదురుగా నించున్నారు. వెళ్ళండి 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 ఫాస్ట్గా వెళ్ళండి. టక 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 డ్రెస్ వేసుకున్నాను, మార్చుకుని వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత మిగిలిన ఆర్టిస్టులు అందరూ జస్ట్ నెక్స్ట్ ఉరిశిక్ష చేసేవాడు ఇలా వెళ్తుంటే ఎలా చూస్తారు పాపం అండి, వాడి అమ్మాయి చచ్చిపోతున్నాడు అని చూస్తారు కదా, అలా చూస్తున్నారు అందరు నా పక్క జాలిగా, వీడు అయిపోయాడు, వీడి పాపం వీడి పరిస్థితి ఏంటని.
ఓకే.
ఇది ఏంటి ఎందుకు వెళ్ళి ఇలా చూస్తున్నారో అర్థం కాలే. తర్వాత చిరంజీవి గారు వచ్చారు. వచ్చి అందరికీ విష్ చేశారు, హాయ్ హాయ్ అన్నారు. అలాగే నేను నాకు కొడుతుంది టక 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 అని వచ్చారు. ఏమో బాగున్నావా అన్నారు. బాగున్నాను అన్న అన్నాను. వెళ్ళిపోయారు. అలా అంతే, ఇంకేం జరగలేదు. ఇదేంటిది అనుకున్నారు అందరూ, ఏం పెద్ద మ్యాటర్ ఉంటుంది అనుకుంటే ఇక్కడ ఏం లేదు. ఆ రోజు నార్మల్గా షూటింగ్ అయిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత నెక్స్ట్ డే ఏమో తెల్లాపూర్లో ఆంజనేయ స్వామికి ఈ పోసే ఆ సీను, అందరం అలా కూర్చుని ఉన్నాం.
హ్మ్. అవును.
ఉత్తేజ్ ఉన్నాడు ఆ రోజు. అందరం ఇలా కూర్చుని ఉండి, సార్ మీకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉందండి అని హీరో గారికి చెప్పారు డైరెక్టర్ గారు.
హ్మ్.
చెప్పా ఓకే అన్నారు. అని సమీర్కి ఎంతసేపు ఉందని అడిగారు.
<chuckles>
నా గురించి ఆయన ఎందుకు అడుగుతారు అనుకున్నా. టక్కనే ఆయన మీతోటే ఉందండి, ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉందండి. సమీర్ ఒకసారి నాతో రామ్మా. అక్కడి నుంచి Caravan దగ్గర నడిచే లోపల నా లోపల కోటి వీణలు, ఇంక మృదంగాలు, ఇంకో అలలు, ఇది చెట్లు ఇలా ఊగడాలు, ఈ పక్షులు ఆగిపోవడాలు, ఇవన్నీ షాట్లు. సరే వెళ్తే Caravan దగ్గరికి వెళ్ళి కుర్రాడు ఉంటే అక్కడ దత్తు గారు వచ్చిన లోపలికి పంపించొద్దు పది నిమిషాలు అన్నారు.
హ్మ్.
అయిపోయింది ఫినిష్ అనుకున్నాను. వెళ్ళాం లోపలికి, ఓన్లీ ఆయన నేనే కూర్చున్నాను. నాకు అసలే ఆయన అంటే నాకు పిచ్చి, నేను ఆయన దగ్గర ఎదురుగా కూర్చుని అక్కడ ఉంటే నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఏమ్మా ఏం జరుగుతున్నాయి, ఏం చేస్తున్నావు ఇంకా ఏవో చెప్పా. చెప్పి ఏం లేదు, నాకు నేను వర్క్ చేసే అట్మాస్ఫియర్లో నాకు ఏదన్నా చిన్న కన్ఫ్యూజన్ ఉన్న ఒక వ్యక్తి, అది ఏదన్నా సరే నా క్లారిటీ లేకపోతే నేను వర్క్ చేయలేను. చిన్న నీ విషయంలో కన్ఫ్యూజన్ ఉండి నేను పిలిచాను అన్నారు. అయ్యో ఏం చెప్పండి అన్నాను. అంటే నువ్వు నీ పేరు సమీర్ అంటావు, నువ్వు తెలుగు స్పష్టంగా మాట్లాడతావు, మాల వేసుకుంటావు, అయ్యప్ప మాల ఏదో వేసుకున్నావు కదా నిన్న.
హ్మ్.
అవునన్నా. నాకు ఏం అర్థం కావట్లేదు, ఎక్కడ దేనికి సింక్ లేదు, పొంతం లేదు, ఏంటి మ్యాటర్ అంటే అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకొని, నిన్న లేట్ అయినందుకు కాదనమాట, అయితే ఓకే అని చెప్పి అప్పుడు చెప్పాను.
హుహుహుహుహు. హ్మ్.
మా మదరు బ్రాహ్మణ్ అన్నాను. అయ్యో బాబోయ్ ఏంటి నార్త్ పోల్ సౌత్ పోల్, బాబా లక్కీ ఫెలో నువ్వు, మంచి బ్రాండ్ నువ్వు, బ్రీడు ఇది అన్నారు.
<chuckles>
అని తర్వాత ఈ ఈ ఈ విషయం అసలు నా లైఫ్లో మర్చిపోలేని ఇన్సిడెంట్. అన్నయ్యతోటి ఈ జరగడం వల్ల ఆయన అన్నయ్యతో కూర్చున్నంతసేపు మాట్లాడి చాలా సరదాగా ఇదైపోయి, అప్పుడు ఎలా కలిశారు మమ్మీ డాడీ ఎలా కలిశారు ఇది అది అన్నీ మాట్లాడుకుని అలా తర్వాత నా కొడుకు పుట్టిన తర్వాత కూడా రామ్ చరణ్ ఏదో చెప్పాడంట, చాలా బాగుంటాడు డాడీ వాళ్ళ అబ్బాయి ఇదేదంటే, ఒక మ్యారేజ్లో ఫోటోగ్రాఫర్ని పిలిపించి ఏ నాకు వీడితో ఫోటో కావాలని వాడిని ఎత్తుకొని వాడితో ఫోటో తీయించుకొని ఇలాగా జరిగింది అక్కడ.
Yeah! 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 హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 ఓకే. ఓకే. చలో సమీర్ పాట.
అంటే నేను పెద్ద సింగర్ని కాదు, నేను కాదు నిజంగానే, నేను ఊరికే ఎప్పుడూ హమ్ చేసుకునే సాంగ్.
ఆ!
ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం, ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం, పగేమో ప్రాణమయ్యేనా, ప్రేమలే దూరమయ్యేనా, నిరాశే నింగికెగసేనా, ఆశలే రాలిపోయేనా, ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం.
సూపర్ సమీర్, సూపర్, చాలా బాగా పాడావు, చాలా బాగా పాడావు.
Thank you.
అదే చాలా బాగా పాడావు.
లేదు గొంతు బాలే.
లేదు చాలా, అయ్యో తెలిసిపోతుంది కదా, చాలా బాగా పాడావు.
Thank you.
ఆ, పెద్దరికం సినిమా కదా ఇది, పెద్దరికం.
అంటే నాకు చాలా ఇష్టమైన మీనింగ్, చాలా ఇష్టమైన సాంగ్, ట్యూన్. నేను ఎక్కువ హమ్ చేస్తూ ఉంటాను ఇది.
Nice, yeah yeah nice, very చాలా బాగా పాడావు, వెరీ నైస్.
నేను అదే ఇప్పుడు ఇది కుంచే రఘు, కుంచే రఘు నాకు చెప్పాడు, కుంచే రఘు నా చేత పాడిస్తానని చెప్పాడు. వాడు ఇప్పటిదాకా పాడించలేదు. వాడిని ఎక్కడ డామినేట్ చేస్తాను అని చెప్పి నేను ఏదో పక్కన పడ్డాది లేదు ఇవన్నీ పాడేస్తున్నాడు, ఆడే పాడేస్తున్నాడు, ఇవ్వట్లేదు. ఆడే ప్రామిస్ చేశాడు నాకు, లేదురా బాబు పాడిస్తాను రా బాబు అంటాడు.
హర్ష కూడా బాగా పాడతాడు కదా, మన మన హర్ష.
హర్ష బాబు పాడతాడు. హర్ష బాబు వాడు జీవిస్తుంటాడు పాడుతూ,
ఇదైతే వాస్తవం.
వాడు జీవి వాడు జీవిస్తూ పాడతాడు.
ఓకే, తను ఏంటి తను తను బా రెగ్యులర్గా దేంట్లో స్మూలా, దా యాప్ కూడా నాకు తెలియదు, స్మూలా ఏంటది, దాంట్లో నువ్వు ఎయిట్ థౌజండ్ సాంగ్సే పాడావు.
స్మ్యూల్ యాప్, అవును
అది మన మన హర్ష
అవును, అది నాకు ఫేవరెట్ టైం పాస్, అంటే పెద్ద స్ట్రెస్ బస్టర్ నాకు అది.
హర్ష కూడా అందులో పాడతాడేమో, పాడతాడు ఏదో సంథింగ్ అదంటే యాప్లో ఏదో పాడతాడు.
తెలీదు నాకు, తెలీదు ఆడు దానిలో పాడతాడని తెలీదు. బట్ నాకైతే ఇది చాలా, నేను చాలా సాంగ్స్ నేను సునీతకు పంపించా.
ఓకే ఓకే,
ఏ చాలా బాగా పాడా సమీర్, మన ఇద్దరం కూడా ఒకటి పాడదాం కదా అనేది, నువ్వు భయపడతావు వద్దులే అన్న.
నిజంగా బాగా పాడావు.